ఉచిత బస్సు అని చెప్పి చెప్పి పెట్టారు. సంతోషపడ్డాం, ఏమో డిజిటల్ ప్లేట్లు అందరికీ ఇన్ఫర్మేషన్ వచ్చిందేమని. తీరా చూస్తే ముఖ్యమంత్రి ఆ మంత్రిని పిలిచి, శాసనసభ్యులు పిలిచి, ఎవడు చెప్పాడా నీకు ఆగస్టు అని చెప్పి చెప్పి ఎప్పుడు వస్తుందని ఆగస్టు వచ్చింది, అక్టోబర్ రెండున్నర అది వచ్చింది, ఉచిత బస్సు మాత్రం రావడం లేదు. అందరికీ చెప్పారు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు. ఏది పదిహేను వేలు, ఏది పద్దెనిమిది వేలు? ఏం చెప్పాడు చంద్రబాబు? ఇది అయిపోయిన వెంట వెంటనే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈరోజు అన్నీ ఇస్తానని చెప్పి చెప్పాడు. చంద్రబాబు నాయుడికి ఎప్పుడూ ఒక అలవాటు ఉంది. చంద్రబాబు నాయుడికి ఎన్నికల వరకు చూసి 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 అటువంటి దరిద్రుడికి ఎందుకు ఓటేశారో తెలియనటువంటి పరిస్థితి. అందరికీ తెలిసి ఒరే మోసగాడు, మోసం చేస్తాడు, మనిషిని చూస్తేనే మోసగాడు అనుకోని కూడా అనుకోని అనుకోని అయినా చూద్దామని అని చెప్పి చెప్పేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు చివరి దశలో ఒకసారి ముఖ్యమంత్రి అయ్యేటువంటి అవకాశం వచ్చింది. చంద్రబాబు నాయుడు పెట్టుకోకుండా అందరితో పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడుకి మంచిది కాదు. నాకు తెలిసి ఇది చంద్రబాబు నాయుడికి చివరి పదవి అనుకుంటున్నా. ఇంకా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మేసి ఓటేసేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మీరు అందరూ ఒకసారి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడనేటువంటిది ప్రజల్లో తీసుకెళ్ళండి. చంద్రబాబు నాయుడు ఏ విధంగా మాట్లాడాడనేటువంటిది ప్రజల్లో తీసుకెళ్ళండి. ఏదన్నా కేసులు పెడితే తప్పనిసరిగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. న్యాయస్థానానికి సంబంధించి పోలీసులు ఏదన్నా దౌర్జన్యం చేసినా, పోలీసులు ఏదన్నా దుర్మార్గంగా వ్యవహరించినా మీరు వెంటనే మా దృష్టికి తీసుకురండి. లీగల్ సెల్ ఒకటి ఏర్పాటు చేసి దాని ద్వారా అవసరమైతే ప్రైవేట్ కేసులు వేసి పోలీసులు కానీ ఎవరైనా సరే అక్రమంగా నిర్బంధించడమో, అక్రమంగా కొట్టడమో, లేదా దొంగ కేసులు బనాయించడమో ఏది చేసినా సరే వాటికి సంబంధించి అన్నిటి మీద దృష్టి పెడదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పూర్తిగా పనిచేస్తుంది. నేను విజయాన్ని కూడా చెప్పిన రూరల్కు సంబంధించినటువంటి కార్యాలయాన్ని ఒకటి ఏర్పాటు చేయన్నా, ఏదొచ్చినా సరే అక్కడే కూర్చుని గ్రీవెన్సెస్ తీసుకుంటే ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఇది రూరల్ సమస్య, ఇది సర్వేపల్లి సమస్య, ఇది టౌన్ సమస్య అని కాకుండా పక్కనే చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు టౌన్కి సంబంధించి, రూరల్కి సంబంధించి ఈరోజు విజయన్ ఉన్నాడు. బహుశా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అంత కఠినంగా జరిగితే దాంట్లో అన్ని స్థానాలు ఓడిపోతున్నటువంటి పరిస్థితుల్లో కూడా పాపం చంద్రశేఖర్ రెడ్డి ఎంత కష్టపడితే ఈరోజు శాసనమండలి సభ్యుడు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాడు. కాబట్టి ఇటువంటి వ్యక్తికి ఈరోజు మనం ఎమ్మెల్యేగా అవకాశం కల్పించాలి అని చెప్పి చెప్పి ఈరోజు టౌన్ కేటాయించడం జరిగింది. కాబట్టి టౌన్లో చంద్రశేఖర్ రెడ్డి, రూరల్కి సంబంధించినటువంటి దాంట్లో విజయ్ కుమార్ రెడ్డి తప్పనిసరిగా ఈరోజు విజయం సాధించాల్సినటువంటి అవసరం. అందరం అండగా ఉంటాం. ఈరోజు అనిల్ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరం కూడా కలిసి పనిచేస్తాం, అందరి ఆలోచన మేరకు పనిచేస్తాం. ఎక్కడ భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉండవు. ఏదైనా చిన్న చిన్న అభిప్రాయాలు ఉన్నా సరే అది మీడియా ప్రజలు సృష్టించింది తప్ప వాస్తవానికి నాయకులు అనేటువంటి వాళ్ళు ఏదో అభిప్రాయాలు ఉండవు. ఏదైనా పోటీ మనస్తత్వం ఉంటుంది తప్ప అభిప్రాయ భేదాలు, భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఎప్పుడు ఉండడానికి అవకాశం లేదు, ఉండవు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రజలకు ఏదన్నా ఇబ్బంది జరిగితే వాటికి అండగా నిలవడం, వీటన్నిటితో పాటు విజయన్న గెలుపు అనేటువంటిది గుర్తుంచుకోండి.
ఈ రోజు ఈ హాల్లో వచ్చినటువంటి ప్రతి ఒక్కడు హాలు బయటకు దాటిన తర్వాత రాత్కయ్యి బాత్కయ్యి అన్నట్టుగా ఆ పొయ్యాము వచ్చామన్నట్టు కాకుండా ఈ రోజు ఏదైతే వచ్చామో రేపు మరలా గెలిచి మనందరం కలిసి ఏదన్నా గ్రౌండ్లో ఒక మీటింగ్ పెట్టి విజయానికి అభినందన సభ ఏర్పాటు చేసినంత వరకు శాసనసభకి ఏ కార్యకర్త కూడా ఎత్తినటువంటి దించ జెండా దించకుండా ఈరోజు మేము అండగా నిలుస్తామనేటువంటి ఆలోచన చేయండి. ఎవరికి ఏది వచ్చినా సరే అండగా నిలవడానికి అందరం ఏకత్రాటి మీద ఉంటాం, అందరం అండగా నిలుస్తామని చెప్పి చెప్పి భరోసా విశ్వాసాన్ని కల్పిస్తూ ఈరోజు పాపం విజయానికి వచ్చినటువంటి అవకాశం, ఆ అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో వచ్చింది. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్నికల దగ్గరకు వచ్చే కొంత కోటా చెప్పినట్టుగా వంద మంది పరిగిస్తారు, సర్వేలు సర్వేలు మొదలవుతాయి. సర్వేలలో జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఎమ్మెల్యే కాబోతుంది, ముఖ్యమంత్రి కాబోతున్నాడంటే ఎమ్మెల్యేలు అందరూ ఎవరో ఒకరి ద్వారా లైన్ పెడతారు. ఆయన ఆయన అక్కడ అభిప్రాయ భేదాలు వచ్చినాయి, చంద్రబాబు నాయుడు మీద కోపంగా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు మీద అలిగి ఉన్నాడు, మీరు మాట్లాడితే వస్తాడు అని చెప్పి చెప్పి ఎవరు అవసరంలే, నాకు స్వానుభవం, సర్వేపల్లిలో మొత్తం ఉన్నటువంటి లీడర్లు అందరూ నా దగ్గరే ఉన్నారు. ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి నేను ఓడిపోయా. కాబట్టి నాయకుల చేతిలో ఏమీ లేవు అని చెప్పడానికి నేను నా నియోజకవర్గం ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ. అందుకే ఎవడన్నా పోతున్నాడంటే భారం బాధ్య పన్నెండు వేల నష్టం లేదు, పోయేవాడిని పట్టుకుంటే ఆగడు. ఈ పార్టీ మీద అభిమానం ఉండాలి, నాయకుడి మీద నమ్మకం ఉండాలి, నాయకత్వం మీద విశ్వాసం ఉండాలి. అటువంటి వాడిని నిలుస్తాడు తప్ప రోజు నేను వెళ్ళిపోతానంటే తెలుసో తెలియక కొంతమంది ఫోన్లు చేస్తారు. అందుకే నేను విజయానికి చెప్తున్నా, పోతానన్నటువంటి వాడికి ఫోన్ చేయాల్సినటువంటి పనే లేదు, వాడు తిరిగి వస్తానన్నప్పుడు మాత్రం రాణించుకోవాల్సినటువంటి అవసరమే లేదనేటువంటి దాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు తప్ప ఇవన్నీ లేకుండా ఆయన పోతాడంటే అని బతిమలాడితే తుమ్మితే ఊడిపోయేటువంటి ముక్కు అది ఎన్ని రోజులు పనిచేయదు. కాబట్టి అటువంటివన్నీ వదిలిపెట్టి పోయేవాళ్ళు బ్రహ్మాండంగా వెళ్ళిపోవచ్చు. పోయినందువల్ల వచ్చినటువంటి నష్టమేమి లేదు.